హాయ్ అండి అందరికీ. ఈరోజు మేము కొబ్బరితో స్వీట్ చేసాము. సో దానికి కావాల్సింది వచ్చి కొబ్బరి, షుగరు అండ్ కొద్దిగా వాటరు. సో మేము ఇక్కడ ఎండు కొబ్బరి తీసుకున్నాము. మామూలుగా అయితే పచ్చి కొబ్బరితో చేస్తారు. మా దగ్గర ఎండు కొబ్బరి ఉంది, దాంతో ట్రై చేద్దామని చూసాము. సో ఇది యాక్చువల్గా వచ్చి తురమడానికి మేము ఫుడ్ ప్రాసెసర్ యూజ్ చేసామండి. సో దీన్ని మన ఫుడ్ ప్రాసెసర్ని అంతా సెటప్ చేసుకొని దానిపైన నుంచి బౌల్ క్లోజింగ్ లిడ్ ఉంటుంది కదా, సో దాంట్లో వచ్చి మనం కొబ్బరి వేయాలి. సో చూ చూస్తాము. ఇది వచ్చి కొబ్బరి కొంచెం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాము. సో దీని పైన లిడ్ ఉంది కదా, ఆ దాంట్లో నుంచి మనం కొబ్బరి వేసుకోవాలి. ఇలా చూపిస్తున్నట్టు కొబ్బరి వేసేసుకొనేసి దానిపైన అలా పెట్టుకునేసి మనం ఆన్ చేస్తే అదే ప్రాసెసింగ్ అవుతుంది. సో ఇలా మనం తురిమే ఎక్స్ట్రా వర్క్ లేకుండా సో ఇలా చేసుకోవచ్చు ఫుడ్ ప్రాసెసర్తో. సో ఉన్న కొబ్బరినంతా మేము ఇలా పట్టుకున్నాము. సో ఇదంతా ఇలా కట్ అయ్యి సో ఇలా ఒక సైడ్కి వచ్చేసింది కింద జార్లోకి. సో మేము ఉన్న కొబ్బరినంతా ఇలా పట్టుకునేసామండి ఫుడ్ ప్రాసెసింగ్ దాంట్లో. సో ఇంత వచ్చింది మా దగ్గర ఉన్న కొబ్బరికి. ఇంకా లాస్ట్లో చిన్న చిన్న ఒక త్రీ ఫోర్ పీసెస్ అది వేయలే వేయడానికి అవ్వలేదని చెప్పి తీసేసాము. సో ఇంత క్వాంటిటీ వచ్చిందండి మాకి. సో ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొనేసి అది గిన్నె కొంచెం హీట్ అయిన తర్వాత షుగర్ వేసామండి. యాక్చువల్గా మేము కొంచెం షుగర్ ఎక్కువ తింటాము. సో ఈ ఈ బాక్స్కి almost all one by fourth to హాఫ్కి మధ్యలో తీసుకున్నాను షుగరు. మేము కొంచెం స్వీట్ ఎక్కువ తింటాము. మా హస్బెండ్ కొంచెం స్వీట్ ఎక్కువ కావాలంటారనేసి కొంచెం ఎక్కువగానే వేసాను. మీ స్వీట్నెస్కి తగ్గట్టు మీరు మీకు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. కొద్దిగా వాటర్ వేసుకున్నాను అది కరగడానికి. సో అలా హీట్ అయిన తర్వాత అది మెల్ట్ అవుతుంటుంది కదా, సో అప్పుడు మనము తిప్పుతూ ఉండాలి గరిటెతో. సో ఇప్పుడు ఇలా నేను కొంచెం కొంచెం మెల్ట్ అవుతూ వస్తుంది.
సో ఇలా షుగర్ మెల్ట్ అయ్యేటప్పుడు మనం కలబెడుతూ ఉండాలి. కొంచెం మీడియం హీట్లో పెట్టుకొని. ఎక్కువ హీట్ పెట్టేసి పెట్టేస్తే అది బిన్న మెల్ట్ అయిపోయి కింద మాడిపోయే ఛాన్సెస్ ఉన్నాయండి. సో మేము కొంచెము నాకు కొంచెం షుగర్ తక్కువ అనిపించింది, సో ఇంకా కొంచెం వేసుకున్నాను. సో ఈ బాక్స్తో వన్ బై ఫోర్త్ టు హాఫ్కి మధ్యలో వేసుకున్నానండి నేను షుగరు. సో కొంచెము థిక్నెస్ ఎక్కువైందని చెప్పి నేను మధ్యలో కొంచెం వాటర్ కూడా వేసుకున్నాను. సో ఇలానే మనం మెల్ట్ అయిపోయి కొంచెం బుడగలు వస్తాయి కదా, పాకం అలా ఏం అవసరం లేదు. బుడగలు వస్తాయి అనిపించినప్పుడు మనం అది కోకోనట్ది పౌడర్ వేసుకోవచ్చు. సో ఇలా కొంతసేపు కలబెట్టుకోవాలండి మెల్ట్ అయ్యేంత వరకు, ఇలా చూపిస్తున్నట్టు.
సో ఇప్పుడు మనకి ఇలా బుడగలు వచ్చి ఈ కన్సిస్టెన్సీకి వచ్చినప్పుడు ఇప్పుడు మనము గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి కోకోనట్ పౌడరు, అది వేసేసుకోవచ్చు. సో మేమైతే ఎండు కొబ్బరి ఉందని చెప్పి అది దాంతో చేసాము. సో కొంచెం మాకు తింటున్నప్పుడు కొద్దిగా కోకోనట్ ఆయిల్ స్మెల్ వచ్చింది, టేస్ట్ అయితే బాగానే ఉండింది. సో పచ్చి కొబ్బరితో చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి. సో ఇప్పుడు మనం పౌడర్ చేసుకున్నాం కదా, అంతా ఎత్తుకొని దాంట్లోకి వేసేసి కలిపేసుకోవాలండి. కొంతసేపు స్టవ్ మీద అలానే పెట్టాలి, కొంచెం థిక్గా ఫామ్ అయ్యేంత వరకు. సో ఇది కలర్ కూడా మాకు కొంచెము బ్రౌనిష్ కలర్లో వచ్చింది, ఎందుకంటే ఎండు కొబ్బరి అది ఎండి ఉంటుంది కదా పైనది, సో కొంచెం ఆ కలర్లో వచ్చింది. మీకు పచ్చి కొబ్బరి అవైలబుల్లో ఉంటే దాంతోనే చేసుకోండి. మేము ఎండు కొబ్బరి ఉందని చెప్పి దాంతో ట్రై చేసాము. స్వీట్ అయితే తినడానికి బాగుంది, కానీ కొద్దిగా మనకి కోకోనట్ ఆయిల్ ఉంటుంది కదా, సో అలా స్మెల్ వస్తుంది. సో దీన్ని ఇలా కలుపు కలిపేసుకోవాలి కొద్దిసేపు, కొంచెం థిక్ అయ్యేంత వరకు కలుపుకోవాలండి. సో ఇది థిక్ అయిన తర్వాత నేను ప్లేటులో గీ గీ అప్లై చేసుకొని వచ్చి దాంట్లో ఆరబెట్టుకున్నానండి. మీరు ఎప్పుడైనా ఇలాంటి స్వీట్ తినుంటే నాకు ఖచ్చితంగా చెప్పండి. మీరే పచ్చి కొబ్బరితో చేశారా లేదా ఇలా అలానే ఎండు కొబ్బరితో ట్రై చేశారా అనేది కూడా నాకు కమెంట్స్లో చెప్పండి. సో ఏదైతే బాగుంటుందో అది కూడా ఒకసారి నాకు చెప్పండి. ఈసారి నేను ఖచ్చితంగా పచ్చి కొబ్బరితో కూడా ట్రై చేస్తాను. సో ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసేసుకునేసి దీన్ని గీ రాసుకున్న ప్లేట్లో వేసేసుకొని ఆరబెట్టుకునేసేయాలండి. సో మొత్తం ఇలా నేను ప్లేట్లోకి వేసేసుకుంటున్నాను. సో దీన్ని మనము ఆరబెట్టేస్తే మంచిగా పీసెస్ లాగా డ్రై అయిపోతుంది. సో నేను చెప్పినట్టు అది కొద్దిగా ఆయిల్ స్మెల్ తప్ప స్వీట్ అంతా కరెక్ట్గా సరిపోయి బాగా ఉండిందండి టేస్ట్ అంతా. సో సబ్స్క్రైబ్ చేసుకోండి Masti Manasa YouTube channel. Thank you.